Everyone, welcome to Sukku with Laddu channel. ఈ రోజు ఏంటంటే ఈ 3D bangles మొత్తం ఈ సెట్ అయితే ఉంది కదా, 3D lotus bangle set ఒకటి ఇలాగ మొత్తం సెట్ ఉంది కదా. మన కస్టమర్ ఏదైతే ఇది ఈ రిఫరెన్స్ పిక్ ఆల్రెడీ నేను చేసిన దానికి రిఫరెన్స్ పిక్ కింద అయితే ఇచ్చారనమాట. దాని నుంచే నేనైతే చేశాను. ఈ టోటల్ బ్యాంగిల్స్ ఎలా చేయాలి అన్నదైతే కనుక ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే కనుక నేను ఈ బ్యాంగిల్ అయితే చేసి చూపిస్తాను. అలాగే ఈ వీడియోలోనే నేను ఈ బ్యాంగిల్స్ అన్నీ అయిపోయాక వీటికి ప్రైజింగ్ అనేది ఎలా తీసుకుంటాను, నేను తీసుకునేది కూడా చెప్తాను అనమాట. వీడియో ఎండ్ వరకు అయితే చూడటానికి ట్రై చేయండి. అలాగే 3D lotus ఉంది కదా, దాన్ని ఎలాగా స్టిచ్ చేస్తాను అన్న అవి కూడా చూపిస్తాను అనమాట. ఇప్పుడు ఈ బ్యాంగిల్కి ఏంటంటే మనకి ఈ టైప్ ఆఫ్ kundans ఒకటి, చిన్న చిన్న స్టోన్ kundans ఉంటాయి కదా, అవైతే కనుక తీసుకున్నా. నేనైతే ఈ గమ్ బాటిల్ అయితే యూజ్ చేస్తాను. అలాగే మన అంటించడానికి నేను ఈ టూత్ పిక్తో అంటిస్తా, ఇది నాకు కంఫర్ట్. కావాలంటే కనుక అది కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇదే తీసుకుంటున్నాను అనమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ ఎవరైనా నా పేజ్ని ఇంకా ఫాలో అవ్వకపోతే థ్రెడ్ బై సుక్కు అన్న పేజ్ని ఫాలో అవ్వండి, లేదంటే యూట్యూబ్లో sukkuwithladdu channel కూడా ఫాలో అవ్వండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో అయితే మొత్తం ఈ టోటల్ సెట్ ఎలా చేయాలి అన్నది అయితే చూపిస్తాను అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇప్పుడైతే ఈ సెట్కి రిఫరెన్స్ కదా నేను బ్యాంగిల్కి మార్జిన్ చేసుకోవడానికి ఇలా సర్కిల్ యూస్ చేస్తాను. నేను ప్రీవియస్గా కూడా చెప్పాను అనమాట. ఇప్పుడు ఈ 4 కట్ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, అవి వాటికి ఇలాగా kundans అయితే ప్లేస్ చేసేసుకున్నా. మనం ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, నాకు ఇప్పుడు మీకు రిఫరెన్స్ కింద చూపిస్తున్నాను కదా, ఆ బ్యాంగిల్కి అయితే చేస్తున్నా. ఫెవికాల్ అయితే ఒకసారి ప్లేస్ చేసుకొని ఏవైతే మనం చేత్తో పెట్టడానికి మనకు కంఫర్ట్గా ఉంటాయో వాటిని అయితే చేత్తో పెట్టడానికే ట్రై చేయండి. ఎందుకంటే మళ్ళీ మనం ఆ టూత్ పిక్ తీసుకొని అలా తీసుకుని ఇలా తీసుకునే దానికన్నా చేత్తో పెడితే స్పీడ్గా వర్క్ అయిపోతుంది అనమాట. ఇలా kundans ఇక్కడ ఏంటి వైట్ kundans తీసుకున్నాను కాబట్టి చిన్న చిన్న 2 2 డాట్స్ అయితే పైన కింద పెట్టుకొని ఆ ప్లేస్లో మనం ఏంటి నేను టూత్ పిక్కి కొంచెం గమ్ అయితే పెట్టుకుంటున్నా. ఫెవికాల్ ఏదైతే పెట్టుకున్నానో అది ఫెవికాల్ పెట్టేసుకొని ఆ ప్లేస్లోనే అవి స్టోన్స్ అనేవి ప్లేస్ చేసేస్తున్నాను అనమాట. ఇలా స్టోన్స్ ప్లేస్ చేసేసిన తర్వాత మనకి చేస్తున్నప్పుడు కన్నా బ్యాంగిల్ ఎప్పుడైనా కూడా ఆరిన తర్వాతనే, మనకి హ్యాండ్మేడ్ ప్రోడక్ట్ ఏదైనా కూడా ఆరిన తర్వాత దాని అందం కనిపిస్తుంది అనమాట. ఇలాగా మొత్తం అన్నీ ప్లేస్ చేసేసుకోండి. ఒక్కొక్కసారి ఏంటంటే మనకి థ్రెడ్ అది బ్యాంగిల్ ఎండ్కి వచ్చేటప్పటికి అయితే మిడిల్ స్టోన్కి పట్టని ప్లేసో, లేదంటే కనుక చిన్న చిన్న స్టోన్స్ ఉన్నాయి కదా అవి పట్టని ప్లేసో వస్తుంది. ఎవరికైనా వస్తుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క సైజు వాళ్ళకి రాదు. కానీ లేదు అంటే ఫస్ట్ నుంచే కొంచెం కొంచెం దగ్గర దగ్గరగా పెట్టుకోవడము, దూరం దూరంగా పెట్టుకోవడము, ఇలాంటి అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి. మళ్ళీ లాస్ట్కి వచ్చేటప్పటికి మొత్తం అన్నీ అడ్జస్ట్ చేయాలన్నా కష్టం. లేదంటే లాస్ట్లో 2 3 4 ఉంటాయి కదా, ఆ 4 ఇట్ని అయితే అడ్జస్ట్ చేసుకొని ప్లేస్ ప్లేస్ చేసుకోవాలి. లేదు అలా కూడా మనకు ప్లేస్ చేసిన అవ్వట్లేదు అన్న సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే మనకి ఇక్కడ 2 స్టోన్స్ పట్టే ప్లేస్ ఉంటే 2 స్టోన్స్ పెట్టుకోండి. లేదు ఈ పెద్ద స్టోన్ ఉంది చూసారా, ఆ స్టోన్ పట్టేదే ఉంటే కనుక ఆ స్టోన్నే ప్లేస్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే మనకి ఈజీ అవుతుంది. లేకపోతే మొత్తం మళ్ళీ బ్యాంగిల్ అంతా చేయాలన్నా కష్టమే కాబట్టి అది మన ఫాల్ట్ కాదు, బ్యాంగిల్ అంటే సైజ్ బట్టి వస్తాయి కదా, మనం తీసుకునే kundans బట్టి సైజ్ బట్టి వస్తాయి కాబట్టి అదేమి మీ ఇష్యూ కింద తీసుకోక్కర్లేదు. ఇలాగే మొత్తం ఈ బ్యాంగిల్ అంతటిని అయితే కనుక స్టోన్స్ ప్లేస్ చేసేసుకోండి. నాది ఇది 2-6 సైజు సెట్ అనమాట. 2-6 సైజ్కి అయితే కనుక నాకు సరిపోయినాయి. ఒక్క బ్యాంగిల్కి మాత్రం సరిపోలేనట్టు అనిపించింది కానీ తర్వాత అవి కూడా సరిపోయినాయి. ఇదే కాదు, ఇక్కడ 3D lotus ఉంది కదా, ఫస్ట్ కింద మూన్ షేప్ kundans ఉన్నాయి కదా, మూన్ షేప్ kundans అయితే కనుక నేను తీసేసుకున్నాను అనమాట. అలాగా ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకోవడం వల్ల మనకి ఈజీ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ చూసారా, లాస్ట్కి వచ్చేటప్పటికి నేను ఊహించుకోవాలి, ఇక్కడ నాకు ఆ మిడిల్లో ఒక స్టోన్ రావాలి, అటు ఇటు 4 ఏంటంటే చిన్న చిన్న స్టోన్స్ రావాలి కదా, పడుతుందా పట్టదా అని ఆలోచించుకొని నేనేంటి ఇప్పుడు ఫస్ట్ మిడిల్ స్టోన్ పెట్టేస్తే అటు పక్క పక్కన అంటించచ్చు కదా అన్న ఆలోచన అయితే వచ్చిందనమాట. అందుకని మిడిల్ స్టోన్ అయితే ప్లేస్ చేసేసా. ఇప్పుడు ఏంటి ఆ 2 స్టోన్స్ పక్క పక్కన పెట్టేయచ్చు, నాకు ప్లేస్ సరిపోతుంది. లేదంటే ఒక్కసారి అటు ఇటు అడ్జస్ట్ చేసుకున్నాను అనుకోండి, కొంచెం ప్లేస్ అయితే వస్తుంది. నేను బ్యాక్ సైడ్ది అలాగే ఫ్రంట్ సైడ్ కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకుంటాను అనమాట. అలా అడ్జస్ట్ చేసుకుంటే మనకేంటంటే కొంచెం ప్లేస్ అనేది వస్తుంది. ఇప్పుడు చూడండి, ముగ్గురు కూర్చునే సీట్లో నలుగురు కూర్చోవాలంటే ముగ్గురు కూడా అడ్జస్ట్ అయితేనే నాలుగో అతనికి ప్లేస్ వస్తుంది కదా. అలాగా ఆ ఫామ్లో అయితే ఇక్కడ అప్లై చేసుకోండి. ఇంతేనండి. ఇలా పెట్టిన తర్వాత నేను ఈ బ్యాంగిల్కి చక్కగా సరిపడ్డట్టు నాకు సరిపోయింది అన్న ఫీలింగ్ వచ్చింది కాబట్టి ఇలా అడ్జస్ట్ చేసేసుకుంటాను అనమాట. ఇంకా అంతే, ఈ kundans అన్నీ ప్లేస్ చేసేసుకుంటే మనకి ఈ బ్యాంగిల్ అనేది అయిపోయినట్టే. నేను ఇక్కడ వైలెట్ కలర్ బ్యాంగిల్ ఉంది కదా, దానికి ఏంటంటే 8 kundans అయితే కనుక ప్లేస్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ నాకు 4 కదా, 4కి మిడిల్లో ఇంకోటి కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు చూసారా, ఈ బ్యాంగిల్ అయితే అయిపోయింది. అలాగా ఈ వైలెట్ కలర్ బ్యాంగిల్స్ని అయితే కనుక నేను ఓన్లీ స్టోనే కాబట్టి అలా ప్లేస్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు ఈ సెట్కి నాకు 4 బ్యాంగిల్స్, 2 హ్యాండ్స్ కాబట్టి 4 బ్యాంగిల్స్ రెడీ అయిపోయినాయి. అలాగే వైలెట్ కలర్ బ్యాంగిల్స్ 4 ఉన్నాయి. ఇక్కడికి మనకి 8 బ్యాంగిల్స్ అయితే కనుక రెడీ అయిపోయినాయి 2 హ్యాండ్స్ నిమిత్తం. అలాగే ఇక్కడ నేనేంటి ఇంకొక 4 బ్యాంగిల్స్కి ఇలాగ ఈ kundans అనేవి ప్లేస్ చేసుకున్నా. నేను ప్రతిసారి చెప్తున్నాను చూడండి, నేను ఫస్ట్ బ్యాంగిల్కి థ్రెడ్ ఎండింగ్ ఎక్కడైతే ఇచ్చుకున్నానో అక్కడి నుంచి kundans అనేవి ప్లేస్ చేసుకుంటా. థ్రెడ్ ర్యాప్ చేసినప్పుడు ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తామో థ్రెడ్ ఎండింగ్ అనేది అక్కడికే వస్తుంది కదా. అలాగే kundans ప్లేస్ చేసినప్పుడు ఫస్ట్ ఇక్కడ ఎండింగ్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుంటే మళ్ళీ మనకి ఎండింగ్ వచ్చేటప్పటికి అయిపోతుంది. ఇలాగ ఇక్కడ 4 సైడ్స్ మాత్రమే అంటించుకుంటున్నాను కదా. మళ్ళీ నేనైతే కనుక ఇక్కడ నేను సర్కిల్ ఏదైతే వేసుకున్నానో దాన్ని బట్టి అయితే ఫస్ట్ 2 బ్యాంగిల్స్ తీసేసుకున్నాను. ఇప్పుడైతే కనుక ఈ 2 బ్యాంగిల్స్ నిమిత్తం వాటిని ఏంటి ఆనమ కింద పెట్టుకొని ఇవైతే కనుక చేస్తున్నాను అనమాట. నేను మిడిల్ ఏంటంటే వైలెట్ కలర్ నాకు లోటస్ ఇచ్చుకున్నాను కాబట్టి ఆ వైలెట్ కలర్ని ఇక్కడ పెడదామని చెప్పి, అలాగే నాకు వైలెట్ కలర్ లోటస్ కింద ఏంటంటే gold colour moon shape kundans ఇచ్చుకున్నాను కదా, అందుకని గోల్డ్ షేప్ కుందన్స్ అయితే కనుక తీసుకున్నా. మనకి పెద్దది వైట్ స్టోన్ తీసుకున్నా, ఎందుకంటే చిన్న వైట్ స్టోన్ అయితే అదేంటంటే అంత కనిపించట్లేదు అనమాట, అంత లుక్ వచ్చినట్టు నేను అనుకోలేదు, అందుకని చెప్పి ఇలా తీసుకున్నాను. ఇలా పెద్ద వైట్ షేప్ కుందని ఇచ్చాను, ఇవ్వగానే చూసారా ఎంత లుక్ వచ్చిందో, నాకు అలా అనిపించింది అనమాట, అందుకని ఇలా తీసుకున్నా. ఇప్పుడు మనం ఈ 4 బ్యాంగిల్స్ మొత్తం ఎన్ని బ్యాంగిల్స్ రెడీ అయిపోయినాయి, 4 3 12, 12 బ్యాంగిల్స్ రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇది తీసుకున్నా. అయితే మీరు మిడిల్ బ్యాంగిల్స్ హెవీ వర్క్ ఉన్నాయి ఫస్ట్ చేసుకోండి, లేదంటే కనుక లాస్ట్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే చికాకు పుట్టదనమాట, లేదంటే చికాకు పుట్టేస్తూ ఉంటుంది. ఈ వీటి కోసం ఏంటి గ్లాస్ కుందన్సే, నేను ఈ సెట్లో వాడిన ప్రతిదీ గ్లాస్ కుందన్సే అనమాట. నేను ఈ బ్యాంగిల్స్కి వాడాను కదా, అందులో మ్యాట్ కాదు, మ్యాట్లో కొంచెం గోల్డ్ ఫినిషింగ్ వచ్చినట్టు వచ్చింది. ఫస్ట్ మూన్ షేప్ కుందన్స్ కోసం అయితే నేను ఇలా గమ్ ప్లేస్ చేసేసుకున్నా. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కాబట్టి ఇలా కొంచెం ప్లేస్ చేసుకొని మీకు వీడియోలో చూపించాలన్నట్టు చూపిస్తున్నాను, కానీ మొత్తం బ్యాంగిల్కి అంతటికి గమ్ ప్లేస్ చేసేసుకొని ఇలా మూన్ షేప్ కుందన్స్ ఉంటాయి కదా, మూన్ షేప్ కుందన్స్ అన్నీ ప్లేస్ చేసేసుకున్నా. మనం లోటస్ బ్యాంగిల్స్ చేసినప్పుడు ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిన టిప్ అనమాట ఇదైతే. ఎందుకంటే ఒక్కటే మిగిలిపోయింది అనుకోండి అడ్జస్ట్ చేయడం కష్టం. ఎందుకంటే 2 మూన్ షేప్ కుందన్స్కి మనం ఒక లోటస్ ఇచ్చుకుంటున్నాం. అలాగే ఎన్ని మూన్ షేప్ కుందన్స్ వస్తే అన్ని 2 2 పేర్స్ వస్తాయి కదా, అలా 9 పేర్స్ వచ్చినాయి అనుకోండి, వాటి మీద కుందన్స్ అనేవి ప్లేస్ చేసుకుంటాం. కాబట్టి ఈ మూన్ షేప్ కుందన్స్కి వచ్చేటప్పటికి లేదంటే ఇలాగ సపరేట్ 2 2 సెట్స్ మీద మనం ఏవైతే అప్లై చేస్తామో ఇవి వచ్చేటప్పటికి ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. అదే ఓన్లీ I shape kundans కనుకోండి, ఇలా 4 స్టోన్స్ ఇచ్చేసుకున్న తర్వాత ఒకవేళ బ్యాలెన్స్ ఉండిపోయి రెండిట్లకే ఉంటే 2 ఇచ్చుకోవచ్చు. అదేంటంటే మనకి అది నీట్గా లేనట్టు ఏం తెలియదు అనమాట. ఇప్పుడు లోటస్ కోసం అయితే ఇలా 3 3 ఆ మోడల్లో లోటస్కి ఏదైతే ఇచ్చుకోవాలనుకుంటున్నామో అలా ఇచ్చుకోవడం. నేను ఇక్కడ కింద మూన్ షేప్ తీసుకున్నాను కదా, మీరు పైన లోటస్కి ఏదైతే I shape కుందని తీసుకున్నారో అదే షేప్ కుందని మీకు గోల్డ్ కలర్లో ఉన్నా లేదంటే కనుక గ్రీన్ కలర్లో ఉన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. చాయిస్ అనేది మన కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి ఉంటుంది, లేదంటే కనుక మనం తీసుకున్న చాయిస్ బట్టి కూడా ఉంటుంది. ఇలా 3 3 కుందన్స్ కూడా ఫస్ట్ మొత్తం బ్యాంగిల్ అంతటికి ప్లేస్ చేసేసుకోండి. అప్పుడు మనకి ఏమవుతుందంటే ఈ లోపు ఆ థ్రెడ్ అనేది కొంచెం మారుతుంది కాబట్టి మనకు పైన గమ్మేస్తాం కదా, మళ్ళీ పైన 2 లోటస్ షేప్ రావాలంటే మొత్తం 5 కుందన్స్ ఉండాలి. పైన 2 వేసేటప్పటికి ఏంటి మనకి అది గొమ్మ ఆరేటప్పటికి పైన గమ్ ప్లేస్ చేసేది కొంచెం కంఫర్ట్గా ఉంటుంది, లేదంటే మనకి టైం టేకెన్ ప్రాసెస్. ఇలా చూపించేటప్పుడు చూసారా కొంచెం జారుతుంది కదా, అలా జారకుండా ఏంటంటే ఫస్ట్ ప్లేస్ చేసేసుకుంటే మనకి అలా జారే ఆప్షన్ అనేది ఉండదు. నేనైతే ఫస్ట్ నీ వీడియోలో చూపించాలి కాబట్టి ఇలా చేస్తున్నాను, కానీ మొత్తం ఎంత అయితే కనుక అలాగే చేసుకుంటే. ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత నాకేంటంటే ఇక్కడ కొంచెం బోసిగా ఉన్నట్టు అనిపించింది. వాటికేంటి ఇలాగ మళ్ళీ గమ్ ప్లేస్ చేసుకొని గోల్డ్ కలర్ కుందన్స్ తోటే కింద కలవ పువ్వుకి కింద అలాగే పక్కన కూడా నేను ఇలా ఇచ్చుకున్నాను అనమాట. మీరు కావాలంటే మిడిల్లో ఇచ్చుకోవచ్చు, ఇంకా హెవీగా కావాలన్నా కూడా ఇంకా హెవీగా కూడా తీసుకోవచ్చు అనమాట. ఇలాగా ఇది కూడా ప్లేస్ చేసేసామంటే మనకి ఇది లోటస్ బ్యాంగిల్ కూడా అయిపోయింది. మనకి టోటల్ సెట్ అయితే అయిపోయింది అనమాట. 7 బ్యాంగిల్స్ ఒక హ్యాండ్కి, 7 బ్యాంగిల్స్ ఒక హ్యాండ్కి అయితే కనుక రెడీ అయిపోయింది. అంతేనండి. ఇలాగైతే కనుక ప్లేస్ చేసుకోండి. అలాగే దీని డీటెయిల్స్కి వచ్చేటప్పటికి ఈ 2 లోటస్ బ్యాంగిల్స్కి అయితే కనుక 200, అలాగే 4 కుందన్ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా వాటికి ఏంటంటే 300 అనమాట. నేను అలాగే ఓన్లీ వైలెట్ ఉన్నది కదా దానికి 200, మొత్తం ఈ ఎల్లో కలర్ ఉంది కదా దానికి ఏంటంటే 250 రూపీస్ అయితే చార్జ్.
కాస్ట్ అయితే మీరే వేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సుక్కు విత్ లడ్డు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.